Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? భారతదేశంలో సినిమా హీరోలు, స్పోర్ట్స్ స్టార్ సంపాదన ఎక్కువగా ఉంటుంది. వీరు అదే స్థాయిలో ట్యాక్సులు కూడా చెల్లిస్తూ ఉంటారు. అయితే భారీ స్థాయిలో సంపాదించే క్రికెటర్లు ఎంత ట్యాక్స్ కడతారో తెలుసా? గత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వానికి ఎక్కువ పన్ను కట్టిన క్రికెటర్ ఎవరో ఊహిస్తారా? అతడు ఎవరో కాదు, కింగ్ కోహ్లీ. 2024 మార్చి 31న ముగిసిన ఆర్థిక సంవత్సరంలో విరాట్ కోహ్లీ దేశంలో అత్యధిక పన్ను చెల్లించిన క్రికెటర్గా నిలిచాడు. ఫార్చ్యూన్ ఇండియా మ్యాగజైన్ షేర్ చేసిన డేటా ప్రకారం ఈ స్టార్ బ్యాటర్ ఆర్థిక సంవత్సరంలో పన్నుల రూపంలో 66 కోట్లు చెల్లించాడు. అతని తర్వాత తమిళ స్టార్ హీరో విజయ్ 80 కోట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. మూడో స్థానంలో హీరో సల్మాన్ ఖాన్ 75 కోట్లు, నాలుగో స్థానంలో సీనియర్ హీరో అమితాబ్ బచ్చన్ 71 కోట్లు ఉన్నారు. ఐదో స్థానంలో కోహ్లీ ఉండగా ఆరో స్థానంలో అజయ్ దేవ్గన్ 42 కోట్లతో నిలిచారు. చాలా కాలం క్రితమే అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించి కేవలం ఐపీఎల్లో ఆడుతున్న ధోని క్రికెటర్ల లిస్టులో రెండో స్థానంలో నిలిచాడు. సెలబ్రిటీల జాబితాలో ఏడో స్థానంలో కొనసాగుతున్నాడు. భారీ ఫ్యాన్ బేస్, మల్టిపుల్ ఎండార్స్మెంట్ అగ్రిమెంట్లతో ఇప్పటికీ సత్తా చాటుతున్న ధోని మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో 38 కోట్ల పన్ను చెల్లించాడు. సెలబ్రిటీల జాబితాలో ఎనిమిదవ స్థానంలో బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్ 36 కోట్లు. ఆ తర్వాత వరుసగా బ్యాటింగ్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, హృతిక్ రోషన్ 28 కోట్లతో ఉన్నారు. క్రికెటర్లలో రెండవ స్థానంలో ధోని, బ్యాటింగ్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, భారత మాజీ కెప్టెన్ గంగూలీ కూడా క్రికెటర్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. చాలా కాలం క్రితమే రిటైర్మెంట్ ప్రకటించినప్పటికీ వీరిద్దరూ క్రీడాకారుల జాబితాలో 3, 4 స్థానాల్లో నిలిచారు. సచిన్ 28 కోట్ల పన్నును చెల్లించగా గంగూలీ 23 కోట్లు చెల్లించాడు. Team India star allrounder Pandya, wicket keeper Rishabh Pant కూడా వరుసగా 5, 6 స్థానాల్లో నిలిచారు. హార్దిక్ 13 కోట్లు పన్ను చెల్లించగా పంత్ 10 కోట్ల పన్నును చెల్లిస్తున్నాడు. అత్యధిక పన్ను చెల్లించిన క్రికెటర్లు వీళ్ళే. అత్యధికంగా విరాట్ కోహ్లీ 66 కోట్లు చెల్లించాడు. రెండో స్థానంలో మహేంద్ర సింగ్ ధోని 38 కోట్లకి కోహ్లీకి చాలా తేడా ఉంది. తర్వాత వరుసగా సచిన్ 28 కోట్లు, గంగూలీ 23 కోట్లు, హార్దిక్ పాండ్యా 13 కోట్లు, పంత్ 10 కోట్లు పన్నును చెల్లిస్తున్నారు. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.